హాయ్ అండి, ఈ బ్లౌజ్ బ్యాక్ నెక్ కటింగ్ స్టిచ్చింగ్ చూసేద్దాము. ఈజీగా 10 నిమిషాల్లో స్టిచ్ వేసేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది. పండగలప్పుడు ఎక్కువ బ్లౌజెస్ ఉంటాయి, మన బ్లౌజ్ మనం కుట్టుకోవాలి డిజైన్గా అంటే ఎక్కువ టైం లేకన్నా 10 నిమిషాల్లో ఈ బ్లౌజ్ డిజైన్ అనేది స్టిచ్ వేసేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది. ఎవరికైనా స్టిచ్ కస్టమర్ కూడా వేసే వల్ల తొందరగా వాళ్ళకి కావాలన్నప్పుడు మనం 10 నిమిషాల్లో ఈ డిజైన్ అనేది స్టిచ్ వేసేయచ్చు. ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ చూద్దాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి సెండ్ చేయండి. బ్లౌజ్ పొడవు వచ్చి 13 రెడీ కావాలి, నేను 14 పెట్టేసినాను, 1 ఇంచి కలిపి. ఆర్మోల్ చంక డౌన్ వచ్చి 6 పెట్టినాను. షోల్డర్ మొత్తం వచ్చి 5 ముక్కాలు పెట్టినాను. ఇప్పుడు మనము కట్ చేద్దాం. డీప్ వచ్చి 10.5 రెడీ కావాలి, హాఫ్ అన్ ఇంచి కలిపి 11 ఇంచులకు మార్క్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బాక్స్ లాగా ఇప్పుడు ఈ నెక్ అనేది మార్క్ వేసుకున్నాం. మనకి ఆ షేప్ గాలో ఆ షేప్లో మార్క్ వేసుకునేస్తే మనం ఆ మార్క్ మీద కట్ చేసేద్దాం. ఈజీగా ఉంటుంది, తొందరగా 10 నిమిషాల్లో ఈ డిజైన్ అనేది స్టిచ్ వేసేయగలం. ఇలా మార్క్ వేసుకునేసినాం కదా, ఈ మార్క్ మీదే కట్ చేసేద్దాం. ఈ డిజైన్ బిగినర్స్ చూసినా కూడా చాలును, వాళ్ళు కూడా కుట్టేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. తొందరగా కూడా ఫినిష్ అయిపోతుంది బ్లౌజ్. ఇప్పుడు లోడింగ్ పైపింగ్ అనేది వేసేద్దాము. క్రాస్గా 1 ఇంచి అగలం అనేది కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని థ్రెడ్ పైపింగ్, ఇది 12వ నంబర్ సైజు వస్తుంది థ్రెడ్. అది హాఫ్ పాదం వేయకన్నా నార్మల్ పాదంతోనే కుట్టేస్తున్నాను నేను. లాక్కన్నా పైపింగ్ అనేది కుట్టుకోవాలి, అప్పుడు షేప్ అవుట్ కాకుండా నీట్గా ఉంటుంది. స్టిచ్ మనం వేస్తాం కదా, ఆ స్టిచ్ వేసేటప్పుడు లాక్కూడదు. ఇది హాఫ్ శారీలోది, ఇది లంగా కలర్, ఇది వచ్చింది పింక్, ఆ కలరే పైపింగ్ అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు రైట్ సైడ్ మనకు కనిపిస్తూ ఉండేది, ఇది రైట్ సైడ్ పెట్టేసి ఉల్టా చేసుకున్నాను. ఎక్కడ కూడా ఎమ్మింగ్తో పని లేకుండా బ్లౌజ్ అనేది స్టిచ్ వేస్తున్నాను. తొందరగా కావాలి కదా మనకి, అప్పటికి మనకి ఎమ్మింగ్ కనుక పెట్టుకున్నామనుకో పని ఎక్కువ బ్లౌజ్కి టైం తీసుకుంటుంది ఎమ్మింగ్తో కన్నా. అందుకే ఏమి ఎమ్మింగ్తో పని లేకుండా ఇలా స్టిచ్ వేసేస్తున్నాను. ఎక్కడ కూడా మనం లూజ్ వదలకన్నా ఇలా లాక్కునేసి క్లాత్ అంతాను కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని అరచేయి లైనింగ్ మీద పెట్టుకొని స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉండేదంతాను కట్ చేసేద్దాం.
అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు అంతా మిస్ చేయకూడదు. ప్రతి ఒక్క దానికి ఘాట్లు వేసుకోవాలి. రౌండ్లో నీట్గా వస్తుంది, పట్టుకుని ఇట్లు ఉండలేదు రౌండ్. ఇంకా ఇక్కడ కరెక్ట్గా ఇలా నీట్గా ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకునేయచ్చు, లేదా ఇలా గోరుతో గీచుకొని నీట్గా ఇంకొక స్టిచ్ వేసేద్దాం. పైపింగ్ పక్కలో, పైపింగ్ మీద రాకన్నా పక్కలో ఒక స్టిచ్ వేసుకొని ఇలా వచ్చేసేది అయిపోయింది. ఇంకా నడుము కాడ కూడాను మనం లైనింగ్ మీద అయినా వేయచ్చు, లేదా రెండు పీసులు కలిపి అయినా వేయచ్చు. నేను రెండు పీసులు కలిపి వేసేస్తున్నాను. మొత్తం లైనింగ్ అతికిచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అంతాను కట్ చేసుకొని బ్యాక్ డాట్స్ అనేది వేసేద్దాం. ఈ బ్యాక్ డాట్స్ కుట్టుకునేటప్పుడు మనం హాఫ్ హాఫ్ ఇంచి ఉండాలి, ఒక్కొక్క సైడ్ హాఫ్ హాఫ్ ఇంచి ఉండాలి. ఇలా స్టిచ్ వేస్తాం కదా, అప్పుడు హాఫ్ ఇంచి ఉండేలాగా చూసుకోవాలి. రెండు డాట్స్ కలిపి 1 ఇంచి ఉండాలి. అప్పుడు బ్లౌజ్ అనేది బాడీ ఫిట్టింగ్ నీట్గా వస్తుంది, పైకి లేసేది అలా ఏమి ప్రాబ్లం అనేది ఉండదు. ఎక్స్ట్రా అంతాను కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు బో అనేది రెడీ చేసుకున్నాం మనం. ఇక్కడ ఒక బో వేయాలి, బో రెడీ చేసుకున్నాము. దీనికి వచ్చేసి నేను ఎడుము వచ్చి 7 ఇంచులు పెట్టినాను, పొడవు వచ్చి 10 ఇంచులు అనేది పెట్టుకునేసినాను. ఇప్పుడు దీన్ని ఇలా స్టిచ్ వేసి టర్న్ చేసేస్తున్నాను. కచ్చా అంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఇదే డబల్ ఫోల్డింగ్ చేస్తే స్టిప్గా వచ్చేస్తుంది. దానికి లైనింగ్ ఏమీ వేయట్లేదు. దీన్నే డబల్ ఫోల్డ్ ఇలా చేసేసి స్టిప్గా వస్తుంది. ఇక్కడ మార్క్ వేసినాను సెంటర్కి. ఆ సెంటర్ మార్క్ కాడికి కలిపి ఇలా పెట్టుకునేసి ఇంకా ఒక సూది దారం తీసుకొని చూడండి ఇక్కడ స్టిచ్ వేసుకునేస్తున్నాను. ఇప్పుడు సెంటర్కి ఇలా సూదితో ఇలా అనుకొని బో అనేది రెడీ చేసేద్దాం. చూడండి ఇలా అయిపోయింది. ఇంకా టైట్గా ఇక్కడ కట్టేసి మనము లూఫ్ వేస్తున్నాను దీనికి డిజైను. ఆ లూఫ్ కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు లూఫ్ని దీనికి కట్టేద్దాం. చూడండి ఇక్కడ ఈ లూఫ్లు రెడీ చేసేది నా దగ్గర లూఫ్ టర్నర్ ఉంది, అందుకే ఈజీగా ఎలాంటి క్లాత్ అయినా లూఫ్ టర్నర్తో లూఫ్ అనేది లూఫ్ రెడీ చేసేస్తాను, అంత ఈజీగా ఉంటుంది. అది వచ్చేసి 120 రూపాయలు లూఫ్ టర్నరు. ఎవరికైనా కావాలంటే ఆన్లైన్ ఉంటుంది, లేదా మనం ఏమన్నా షాప్లో కొనుక్కుంటాం కదా మనకి లైనింగ్లు కన్నా, ఆ షాప్లో కూడా దొరుకుతుంది. ఒక తూరు అది తీసి పెట్టుకుంటే మనకి తొందరగా బ్లౌజెస్కి లూఫ్ అనేది రెడీ చేసుకునేయచ్చు. ఈ సైడ్ ఆ సైడ్ స్టిచ్ వేసేస్తున్నాను. చూడండి డబుల్ ఫోల్డ్లో ఉంది కదా, కింద సైడ్ ఉండే క్లాత్ మీద స్టిచ్ వేస్తే ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ అనేది రెడీ చేసేద్దాము.
గ్రీన్ కలర్ వేసేస్తున్నాను పింక్ దారానికి. చిన్న చిన్నవి వేసేస్తున్నాను ఇవి. ఇంకా పైన ఒక లూఫ్ వేస్తాను, అందుకే ఎక్కువ అయిపోతుంది అనేసి ఇక్కడ ఒకటి, ఇంకా పైన లూఫ్ డోరీస్ దానికి వేస్తాను. అందువలన ఇవి ఒక్కొక్కటి ఇలా వేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ షోల్డర్ కాడ నుంచి మనకి 3.5కి వేసుకోవాలి. హాఫ్ అన్ ఇంచి షోల్డర్ ఫ్రంట్ బ్యాక్ జాయిన్ చేస్తాం, దానికి వెళ్ళిపోతుంది. 3 ఇంచీలకి అనేది కరెక్ట్గా ఉంటుంది. అక్కడ కానీ 3 ఇంచీలకి కానీ మనం వేసుకుంటే లూపు పర్ఫెక్ట్గా వస్తుంది. 3.5కి మార్క్ వేసుకొని 3.5 కాటికి ఈ లూఫ్ అనేది స్టిచ్ వేసుకోవాలి. దీనికి పింక్ కలరు, గ్రీన్ కలరు రెండును కాంబినేషన్లో వేస్తున్నాను. ఇది ఈ ఫ్లవర్ అంటూ ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటుంది, బాగా అందంగా కూడా తెలుస్తుంది. ఫస్ట్ గ్రీన్ కలర్ ఇలా పెట్టుకునేయాలి. మనకి యావది టాప్ సైడ్ రావాలో ఆ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకునేసి సమోసా టైప్లో ఇలా ఫోల్డ్ చేసి తర్వాత ఇక్కడ ఈ సైడ్ ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత లూప్ పెట్టుకోవాలి. లూప్ పెట్టుకొని తర్వాత ఇంకో ఫోల్డ్ ఇలా చేసుకొని రఫ్ కొట్టుకొని టర్న్ చేసుకుంటే మనకి ఈజీగా లూప్ అయిపోతుంది. లూఫ్కి ఫ్లవర్ రెడీ అయిపోతుంది. చూడండి, మనం ఈ డిజైన్ ఎక్స్పీరియన్స్ ఉంది, నేను ఎక్కువ స్టిచ్ వేస్తాను కాబట్టి నాకు ఒక 10 నిమిషాలు పట్టింది. బిగినర్స్కి అయితే ఈ డిజైన్ ఒక ఎక్స్ట్రా కావచ్చు, ఒక కాల్ అవర్ అలా హాఫ్ అన్ అవర్ పడుతుంది బిగినర్స్కి. నేనైతే ఒక 10 నిమిషాల్లో ఈ బ్లౌజ్ అనేది బ్యాక్ నెక్కి డిజైన్ చేసేసినాను. ఇంకా చైలు కూడా చూసేద్దాం. చైలు డిజైన్ ఇలా కుట్టుకునేసినాను రింకల్స్ పెట్టేసి. ఫ్రంట్లో ప్రిన్సెస్ కట్టు పైపింగ్ ఇచ్చేస్తున్నాను ఇలా. ఓకే ఫ్రెండ్, ఫుల్ రెడీ అయిపోయింది చూడండి. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి వీడియోని సెండ్ చేయండి. మీకు కావాలంటే ఒక 10 నిమిషాల్లో బ్లౌజ్ అనేది స్టిచ్ వేసేయచ్చు. ట్రై చేసి స్టిచ్ వేసుకోండి, బాగుంటుంది. ఇది హాఫ్ శారీలోది బ్లౌజు. లంగా కూడా స్టిచ్ అయిపోయినాయి చూడండి. లంగా కలరే పైపింగ్ ఇచ్చేసింది అది. చేయికి ఇక్కడ బో ఇలా వేసేసినాను. ఎలా ఉందో ఒకతూరి కలర్ కాంబినేషన్ కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. Thank you video చూసినందుకు.